తిరుమల శ్రీవారిని నేడు మాజీ మంత్రి ఆర్కే రోజా, సినీ నటి మీనా మరియు నటి ఇంద్రజ దర్శించుకున్నారు. సోమవారం ఉదయం తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేకంగా పూజలు చేశారు. టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ ముగ్గురు హీరోయిన్స్ 1990 నుండి 2000 కాలంలో వరుస సినిమాలలో నటించి ప్రేక్షకులను అలరించారు. వీరిద్దరూ కలిసి నటించిన చిత్రాలు మంచి విజయాన్ని అందుకున్నాయి. వీటిలో చిరంజీవి ముఠామేస్త్రి, బాలకృష్ణ హీరోగా వచ్చిన బొబ్బిలి సింహం చిత్రాలను ముఖ్యంగా చెప్పుకోవచ్చు. వీరు కేవలం సినిమాలకే పరిమితం కాకుండా బయట కూడా మంచి స్నేహితులుగా తరచుగా ఫ్యామిలీ ఫంక్షన్లో, గెట్ టుగెదర్ మీటింగ్లో కూడా కలుస్తుంటారు. ప్రస్తుతం అలనాటి హీరోయిన్స్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.